గాయని మంగ్లీ గారు ఒక పాట పాడతారు. మనందరం కూడా వినాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు. నేను ఫస్ట్ టైం రావడం ఈ అలయ్ బలయ్ కార్యక్రమానికి, సో చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో రావాలి ఇక్కడికి అని చెప్పి ఎప్పుడు అనుకుంటుండే. So first time, thank you so much for inviting me అక్క. Thanks a lot and thank you so much sir. And ఈ మన అలయ్ బలయ్ కార్యక్రమం మీద ఒక పాట చేయడం జరిగింది. ఆ పాట మీరు వినే ఉండొచ్చు. సో అద్భుతమైన పాట ఇది. అలై బలై అలై బలై అలై బలైలే, అలగ్ సలగ్ అన్ని మరిసి గలే మిలాలే, అలై బలై అలై బలై అలై బలైలే, దత్తన్న దావత్ల దిల్లు ఖోలాయించాలే, చోటా మోటా గుసాయింపు ఇడిసి పెట్టాలే, చోటా మోటా గుసాయింపు ఇడిసి పెట్టాలే, ఇక మాట మాట కలిపి దోస్తి ఒడిసి పెట్టాలే, అలై బలై అలై బలై అలై బలైలే, అలగ్ సలగన్ని మరిసి గలే మిలాలే, అలై బలై అలై బలై అలై బలైలే, దత్తన్న దావత్ల దిల్లు ఖోలాయించాలే. ఆట పాట మాట ముచ్చట పెట్టుకోవాలే, ఆడ సిన్న పెద్ద తేడా లేక సింధులేయాలే, ఆట పాట మాట ముచ్చట పెట్టుకోవాలే, ఆడ సిన్న పెద్ద తేడా లేక సింధులేయాలే, ఓగలు కొగలు జంబి దసరా పంచుకోవాలే, ఇక దత్తన్న దావత్లో దరువులేయాలే. అద్భుతమైన సాంగ్ ఇది. Thank you so much అక్క, ఈ సాంగ్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మాకైతే అలై బలై అంటే ఫస్ట్ గుర్తొచ్చేది దత్తన్న. ఈ ఏమంటారు, ఈ కార్యక్రమాన్ని ఆయన ఇన్ని రోజులు కొనసాగించారు, ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు, మీరు కూడా కొనసాగించాలి తరతరాలుగా. ఇంకా దత్తన్న అంటే దత్తన్న ఫ్యామిలీ అంటే అలయ్ బలయ్ అన్నట్టు బ్రాండ్ పడిపోయింది. ఆ బ్రాండ్ ని ఇలా కొనసాగించాలని మనసారా కోరుకు కోరుకుంటూ thank you so much, thanks a lot and yeah happy Dasara అందరికి. Thank you అక్క.
మంత్రివర్యులు, ఆత్మీయమైన మిత్రులు శ్రీ శ్రీధర్ బాబు గారు వచ్చేశారు. వారిని కూడా సన్మానం ఉంటుంది. దయచేసి శ్రీధర్ బాబు గారిని ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శశిధర్ రెడ్డి గారు, శశిధర్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వారి నాన్నగారు స్పీకర్గా ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారికి మొమెంటో.
రాములు
హలో చెక్. ఈ గ్యాప్లో అందరూ ఈ పుణ్యభూమి అయినటువంటి ఈ దేశంలో ఈ గడ్డపై పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, తెలంగాణ గడ్డపై పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి అలయ్ బలయ్ స్వాగతం చెప్తున్నారు. దేశంలో ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నారు అలయ్ బలయ్ పుణ్యభూమి నా దేశం. ఒక పల్లవి చరణం జల్దీ వేసుకోమ్మా, టైం లేదు, అందరూ ఇంటికి వెళ్ళిపోతారు హ్యాపీగా. ఇమ్రాన్ భాయ్, పుణ్యభూమి నా దేశం నమో నమామి.
ఇప్పుడు ఇప్పుడు మంత్రివర్యులు మంత్రివర్యులు
అబ్బా పది చేతులు ఎత్తే అబ్బా పైకి.
ఇప్పుడు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు, మీకు మాకు చాలా అభిమాన నాయకులుగా వివిధ హోదాల్లో ఉండి మరి క్షేత్రస్థాయి నుంచి దేశ స్థాయి వరకు సేవలు అందించిన గౌరవ మాజీ గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు ప్రతి సంవత్సరం పూజ్యులు వారు హైదరాబాద్ తేజీబుకు సంబంధించి, హైదరాబాదు సంస్కృతికి సంబంధించి అందరూ అన్నలు చెల్లెలు మనకున్న సంస్కృతిని చాటి చెల్లే విధంగా అలా బలాయ్ అని ప్రతి దసరా పండుగ తర్వాత ప్రతి సంవత్సరం ఈరోజు జంట నగరాలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా పిలిచి మన సంస్కృతి ఈ విధంగా ఉంటుందని మరి ప్రపంచ స్థాయిలో చాటి చెప్పే విధంగా వారు నిర్వహించే ఈ కార్యక్రమానికి నన్ను వారు ప్రత్యేకంగా పిలిచినందుకు వారికి హృదయపూర్వకంగా మా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మరి మైన్స్ అండ్ జియాలజీకి సంబంధించిన గౌరవ కేంద్ర మంత్రివర్యులతో పాటు పెద్దలు శశిధర్ రెడ్డి గారు, వేదికపై ఆసీనులైన పెద్దలందరితో పాటు ఇక్కడికి విచ్చేసిన నగరవాసులందరికీ మరి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన సంస్కృతి, మన ఆలోచన, మన నడకడ వీటన్నిటిని కూడా మనం ప్రత్యేకంగా చూడాలి, ఎక్కడ కూడా వెనకాడకుండా ముందుకు పెట్టాలనే ఒక ఆలోచన దృక్పథమే ఈరోజు ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు వివిధ వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మమేకమై జీవిస్తూ ఉన్న తరుణంలో మరి మన మా సోదరిమని వచ్చి నన్ను పిలవటం, మరి మేమందరం కూడా ఇక్కడికి రావటం ప్రతి సంవత్సరం ప్రతి నిత్యం వారు కోరుకునే విధంగా ఈరోజు వారు గవర్నర్గా పదవి బాధ్యతలు మరి దేశంలో అనేక రాష్ట్రాల్లో వారు బాధ్యతలు నిర్వహించారు. అయినా కానీ ఇక్కడ ఉన్న వారి మూలం, ఆ మూలాన్ని మర్చిపోకుండా అనునిత్యము మరి యువతరానికి కూడా ఈ అలా బలాయికి సంబంధించిన విశిష్టతను తెలియజేసే భాగంలో తప్పకుండా ముందుండాలని మరి ఒక చురుకైన యువకుడి కంటే ఎక్కువ ఉత్సాహంతో మరి పెద్దలు పూజలు బండారు దత్తాత్రేయ గారు చేసే ఈ కార్యక్రమాన్ని నన్ను పిలవటం జరిగింది. వారికి హృదయపూర్వకంగా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఆ స్ఫూర్తిని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు మంత్రి శ్రీధర్ బాబు గారు వారు కార్యక్రమంలో ఉండి సమయాన్ని రాలేకపోయినా పిలిచిన కార్యక్రమానికి తప్పకుండా వచ్చి వారు మనస్ఫూర్తిగా వారి నాన్నగారు శ్రీపతిరావు గారి యొక్క ఉన్నటువంటి నిజమైనటువంటి వారసత్వాన్ని వారు నిలుపుకుంటూ చాలా నిర్మాణాత్మకంగా ఏ రకమైనటువంటి కాంట్రవర్సీకి పోకుండా చాలా ముందుకెళ్తున్నటువంటి యువ నాయకుడు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, వారికి నేను అలయ్ బలయ్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన శశిధర్ రెడ్డి గారు శశిధర్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారి కుమారుడు, వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారు మనందరినీ ఆశీర్వదించి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు కళాకారుల యొక్క ప్రదర్శన ఉంటుంది. కళాకారులు చాలా కష్టపడి గ్రామీణ ప్రాంతం నుంచి కళాకారులు వచ్చినారు. దయచేసి మీరు వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇవ్వాలి. వేదిక ఉన్న వాళ్ళు కూడా అందరు కిందికి దిగితే కళాకారులు పైకి వస్తారు. కళాకారులు పైకి వచ్చి కళాకారులు ప్రదర్శన చేస్తారు. కాబట్టి కళాకారుల ప్రదర్శనకు మన మిత్రుడు చింతల రామచంద్ర రెడ్డి గారు, అలాగే మన యొక్క శిల్పారెడ్డి గారు, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ, దీని నిర్వహణ మన ఆర్ ప్రదీప్, ఆర్ ప్రవీణ్ కళాకారులకు అన్ని విధాలుగా కష్టపడి వాళ్ళను సమీకరించి వాళ్ళని తీసుకొచ్చి పండుగ ఉన్న ఈ కార్యక్రమంలో పాల్గొనింపజేస్తున్నందుకు నేను కళాకారులను కూడా అభినందిస్తూ, ఇప్పుడు మన ప్రదీప్, ఆర్ ప్రదీప్ ఒక్కొక్క కళాకారుని బృందానికి వారు చెప్తుంటే ఆ కళాకారులు వస్తారు. ఈ లోపల కొంత సాంస్కృతిక కార్యక్రమం జరుగుతుంది. ఆ సాంస్కృతిక కార్యక్రమాన్ని వారు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మారుతి అండ్ కార్తిక్ మన బండారు దత్తాత్రేయ గారు సన్మానిస్తారు.
హలో
వాళ్ళిద్దరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కార్తిక్, మారుతి.
హలో, కళాకారులందరూ సిద్ధంగా ఉండాలి. అంతలోపు ఒక పాట నువ్వు కంటిన్యూ చేయి.
బాబు కీబోర్డ్కి కనెక్షన్ ఇవ్వమ్మా. ప్రముఖ ఇంటర్నేషనల్ సౌండ్ సిస్టమ్ ఇక్కడ మన ముందు ఉంచారండి. జల్దీ జల్దీ. హల్
అమ్మ అక్కడ చైర్స్ కూర్చోడానికి చైర్స్ వేస్తే బెటర్ కదా, సార్ వాళ్ళు కూర్చుంటారు. చైర్స్
అంత రామమయం. ఎవరమ్మా? అన్నా సీనన్నా.
అంతారామమయం.
నిజంగా అలయ్ బలయ్ అంటే సూపర్ అండి. Thank you, ఎంత బిజీగా ఉన్నా వచ్చావు నువ్వు.
కొంచెం దారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
అలాగే మన కేంద్ర మంత్రివర్యులైన.